ఇంకొక ముఖ్యమైన అంశం చూసినట్లయితే, issue birth certificate before discharge of baby, Registrar General of India tells states. అంటే మనకు 1969 ఉండేటువంటి RBD, registration of births and deaths అనేటువంటి యాక్ట్ ఒకటి ఉంది. ఇది 2023లో అమెండ్మెంట్ చేశారు దీనికి. దీని ప్రకారంగా జన్మించినటువంటి ప్రతి బర్త్ కావచ్చు, లేదా వెళ్ళిపోయినటువంటి డెత్ కావచ్చు, కంపల్సరీగా సెంట్రల్ పోర్టల్లో రిజిస్ట్రేషన్ చేయాలి. అయితే ఇక్కడ ఒక విషయం గమనించుకోవాలి. మన దేశంలో జన్మించేటువంటి శిశువుల్లో మోర్ దెన్ 50% ఎక్కడ జన్మిస్తున్నారంటే ఇన్స్టిట్యూషనలైజ్డ్ బర్త్ అంటారు. అంటే గవర్నమెంట్ హాస్పిటల్లో కావచ్చు, కమ్యూనిటీ హెల్త్ సెంటర్ కావచ్చు, ప్రైమరీ హెల్త్ సెంటర్లో ఉన్నారు. అంటే ఈ యూనిట్స్ అంటే గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ, కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ కానీ, ప్రైమరీ హెల్త్ సెంటర్స్ అనేటువంటివి ఇవి రిజిస్ట్రేషన్ యూనిట్స్గా పనిచేస్తాయి. అయితే ఈరోజు నమోదు చూస్తే తక్కువగా ఉంది. అందుకోసమే ఈరోజు ఆర్జీఐ, ఆర్జీఐ అంటే రిజిస్ట్రార్ జనరల్ ఆఫ్ ఇండియా, ఆయన ఏం చేశారంటే రాష్ట్రాలన్నిటికీ కోరారు, ఖచ్చితంగా ఈ రిజిస్ట్రేషన్ యూనిట్స్ అనేటువంటి గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ, కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ కానీ, ప్రైమరీ హెల్త్ సెంటర్స్కి ఆదేశాలు ఇవ్వండి. శిశువు జన్మించగానే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేస్తారు. ఆ రిజిస్ట్రేషన్ చేసినటువంటి వారం రోజుల లోపల ఎలక్ట్రానిక్ రూపంలో కావచ్చు, ఇతర రూపంలో కావచ్చు, కంపల్సరీగా ఆ శిశువు యొక్క, అంటే నవజాత శిశువు అంటాం, న్యూ బోర్న్ చైల్డ్ అంటాం, వాళ్ళ మదర్స్కి ఆ సర్టిఫికేట్ ఇవ్వవలసిందిగా ఈరోజు ఆదేశాలు ఇవ్వవలసిందిగా ఆర్జీఐ కోరారు. ఇది కూడా ఒక ఇంపార్టెంట్ డేటాగా గుర్తుంచుకోండి.